అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం దేవుడి పటం పగలడం అశుభమా, శాస్త్రం ఏమంటుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. ఇంట్లో దేవుడి ఫోటో పగలడం అనేది ప్రమాదం మాత్రమే, అది అశుభం కాదు. అశుభం జరుగుతుందని భయపడాల్సిన అవసరం కూడా లేదు. పెద్దలు దీన్ని ఒక రకమైన దృష్టి పరిహారంగా కూడా చెప్పారు. ఇంటిపైన రావాల్సిన గండాన్ని ఆ ఫోటో తనపైకి తీసుకుందని నమ్మమని మన పెద్దలు చెప్పారు. పగిలిన గాజు ముక్కలని లేదా విరిగిన పటాలని ఇంట్లో ఉంచకూడదు. అలాంటప్పుడు ఆ గాజు ముక్కల్ని చుట్టూ ఫ్రేమ్ని కూడా తీసేసి ఒక చెట్టి మొదట్లో ఎవరూ తొక్కని చోట వేయండి. అలాగే ఆ ఫోటో పేపర్ లాగా ఉంటుంది కదా, ఆ పేపర్ని తీసుకెళ్ళి పారుతున్న నీటిలో నిమజ్జనం చేయండి. మనసు కలత చెందితే ఇష్టదైవాన్ని స్మరించుకొని ఆ స్థానంలో కొత్త ఫోటోను ఉంచి పూజను కొనసాగించండి. భక్తి అనేది మనసులో ఉంటుంది, ఫోటో కేవలం మాధ్యమం మాత్రమే. కాబట్టి ఆందోళన చెందకుండా ధైర్యంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే గోవిందాయ నమః అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.